Hi hello welcome to my channel అండి. చూస్తున్నారు కదా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజైతే కనుక చాలా వెరైటీగా మన ఇంటికి ఎవరైనా కానీ సరే, చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా వచ్చారనుకోండి, అప్పుడప్పుడు మనము ఇలాగా చిన్న సమోసాలు, వెరైటీ అయిన సమోసాలు ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి చూడనీకి మాత్రం. ఇవి మన ఫ్లవర్స్ లాగా, మొగ్గల్లాగా, సంపంగి మొగ్గలు అంటారు కదా, ఆ రకంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా. అయితే కనుక ఇవి ఎలా చేయాలి అనేది ఇప్పుడు చూద్దాము. ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నామండి. ముందుగా నేను పిండిని జల్లడిస్తున్నాను, అంటే జల్లిస్తున్నాను అనమాట, ఏమన్నా చిన్న చిన్న నలకలు ఉంటాయి అనేసి. తర్వాత అదే పిండిలో కొద్దిగా పొడి పిండి సైడ్కి తీస్తున్నాను. దీంట్లో కొద్దిగా మనము బొంబాయి రవ్వ కూడా యాడ్ చేయాలండి. దాంట్లో నేను కొద్దిగా సోడా అయితే కనుక యాడ్ చేస్తున్నాను, సాల్ట్, ఇవి రెండు వేసిన తర్వాత ఒక స్పూన్ అంతా మనం ఆయిల్ అయితే వేయాలండి. మొత్తానికి ఇవన్నీ బాగా కలుపుకోవాలి.
30%
ఇలాగా మొత్తానికి కలిసేలాగా కలుపుకున్న తర్వాత మనము దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసి బాగా ముద్దలాగా కలపాలి. ఇప్పుడైతే వాటర్ వేద్దాము కొద్ది కొద్దిగా, ఒక్కసారి ఎక్కువగా వేయకుండా ఇలాగ వేళ్ళ మీద తీసుకొని కొద్ది కొద్దిగా వేసి పిండి మాత్రం మన చపాతి పిండి కన్నా ఇంకా టైట్గానే కలపాలి. మన చపాతీ పిండి ఇంకా కొద్దిగా లూజే ఉంటుంది, ఇంకా దానికన్నా చాలా టైట్గా ఉండాలి ఈ పిండి. మొత్తానికైతే పిండి అయితే కలిపేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం రవ్వ వేసాం కదా, రవ్వ కూడా మనకు నానాలి అంటే కనుక కొద్దిసేపు వదిలేద్దాము. ఇక్కడైతే బంగాళదుంపలు తీసుకొని పై పొట్టు అయితే తీసానండి. పై పొట్టు తీసిన తర్వాత నేను కుక్కర్లో పెట్టి బాగా మెత్తగా ఉడికిచ్చానండి. ఇప్పుడు దీన్ని మాత్రము కొద్ది కారము, ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా ఇవన్నీ వేసి మనము మెత్తగా మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు, లేదంటే కనుక మన దగ్గర ఏదైనా పప్పు గుత్తి కానీ, లేదంటే ఆలు మ్యాష్ చేసేది స్టాండ్ కానీ ఉంటే దాంతో మనం మెత్తగా మ్యాష్ చేయాలండి.
मैश करने का आलू हाँ तक वो घर का नहीं
మొత్తానికి ఇవన్నీ బాగా ఉప్పు కారం అనేటివి కూడా కలవాలి. పైనుండి వచ్చేసి బంగాళదుంపలు కూడా బాగా మెత్తగా ఉండాలి, చిన్న చిన్న ముక్కలు కూడా ఉండకూడదు, మెత్తగా మ్యాష్ లాగా అయిపోవాలి.
एक सुन तू
అందుకనేసి నేను మళ్ళీ ప్లేట్లో వేసి ఎక్కడైనా చిన్న చిన్న పీసెస్ ఉంటే అడ్డు వచ్చేస్తాయి అనేసి బాగా పప్పు గుత్తితో అయితే మెత్తగా
कच्चा बच्चा का बेलचा खुबूस खुबूस
నలగొడుతున్నాను. అలాగా చూస్తున్నారు కదా, ఆ మాదిరిగా బాగా మెత్తగా ఉంటే పేస్ట్ మనకు చేయనీకి చాలా సింపుల్గా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ నేను గిన్నెలో ఉన్న గోధుమ పిండి తీసుకొని పీట మీద వేసి బాగా ఒకసారి పిండిని అయితే బాగా కలుపుతున్నానండి.
आलू के तो
ఇలా కలిపిన పిండిని రెండు భాగాలు అయితే నేను చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మన చపాతీ ఉంటుంది కదా, అలాగే రౌండ్గా చేసుకొని ఎక్కడైనా కానీ సరే చిన్న చిన్న డ్యామేజ్ లేకుండా చక్కగా కలిపి మనం ఇలా ముద్దలాగా పెట్టుకోవాలండి, చపాతీ ముద్దలాగా సేమ్. అలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పీట పైన కొద్దిగా పొడిపిండి వేసేసి ఈ మన చపాతీ ముద్ద తీసుకుపోయి పెట్టి రెండు వైపులా కొద్దిగా పొడిపిండి రాసేసి ఇప్పుడు పీట మీద పెట్టేసి మనము రేకుల కర్ర తీసుకొని చపాతీ అయితే తిక్కేయాలండి.
బాగా బయటతే కట్ कर डालना है मार्केट
మరి పల్చన కాకుండా, మరి ఎక్కువ మందంగా లేకుండా ఒక మాదిరిగా చపాతీ బిల్ల అయితే కనుక తిక్కేసాము. దీనిపైన మనము బ్లాక్ సీడ్ అంటే కనుక మనము కలోంజి అంటారు కదా, అవే బ్లాక్ సీడ్స్ వేసి వన్ సైడ్ మళ్ళీ అదే రేకుల కర్ర తీసుకొని పైన పైన కొద్దిగా అతికేలాగా ఒక్కసారి మళ్ళీ తిక్కాలండి. అలా తిక్కితే కనుక ఆ గింజలు అనేటివి రాలిపోకుండా ఉంటాయి. వన్ సైడ్ వేస్తే చాలు. నేను ఇక్కడ టూ చపాతీస్ అయితే కనుక చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనం మాష్ చేసి బంగాళదుంప కుర్మా ఉంది కదా, అది వేసి అప్లై అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మన పిజ్జా మీద వచ్చిన మసాలా ఉంటుంది కదా, అది కూడా వేస్తే ఇంకా మరీ మంచి టేస్టీగా ఉంటుంది అనేసి కొద్దిగా పిజ్జాది, ఇది ఆప్షనల్ అండి, మీకు ఉంటే కనుక వేయండి, లేకపోతే ఏమీ లేదు. తర్వాత రెండో చపాతీ కూడా తీసుకొని దానిపైన మరి ఇది ఇలా పరిచేయాలండి. పరిచేసి లైట్ లైట్గా మనం నొక్కి కొద్దిగా చేతులతో అలాగా అతికించేయాల. తర్వాత రేకుల కర్ర తీసుకొని జస్ట్ అతికిందో లేదో తెలియదు కదా, అందుకనేసి రేకుల కర్రతో కూడా లైట్ లైట్గా, మరి ఎక్కువ బలంగా లేకుండా లైట్ లైట్గా మనం అలాగ నొక్కల్లా. అంచులు అనేటివి కొద్దిగా డ్యామేజ్ డ్యామేజ్గా ఉన్నాయి కదా, ఆ పిండి గట్టిగా కలపము, అందుకనేసి ఆ చిన్న చిన్న డ్యామేజ్లు ఉండేటివి నేను సైడ్కి తీసేస్తున్నాను, కటింగ్ అయితే చేసేస్తున్నాను. నాలుగు వైపులా నాకు అలాగే ఉంది కదా, అందుకనేసి నాలుగు వైపులా నేను కటింగ్ చేసి నీట్గా పెట్టుకున్నానండి. ఇక్కడ మాత్రం మనకు కావాల్సిన షేప్లో మనం కటింగ్ అయితే కనుక చేస్తున్నాము. చూస్తున్నారు కదా, నేనైతే కనుక ఈ షేప్లో అయితే కనుక కటింగ్ అయితే చేసి పెట్టుకుంటున్నాను మొత్తానికి. ఆ తర్వాత నిలువు మరి అడ్డంగా ఇలా కటింగ్ చేసి పెట్టుకోవాలి మొత్తానికి అయితే కనుక. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. ఎవరమైనా కానీ సరే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, బంగాళదుంప లోపల ఉంది కుర్మా మనకు. ఇంకా ఇప్పుడు మనము ఎలాగా షేప్ కావాలంటే ఇంకా ఒక చిన్న మగ్గలాగా వస్తుంది అనమాట. చూడనీకి చాలా అందంగా ఉంటుంది. ఒకవైపు ఒక మూల పట్టుకొని ఇప్పుడు నేను చూపించేలాగా అలాగా అతికిచ్చేస్తే మన సంపంగి మొగ్గ ఉంటుంది కదా, ఆ మోడల్లో వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా ఈ విధంగా. ఇప్పుడు మొత్తానికైతే నేను అన్నీ అలాగే చేసి ఒక ప్లేట్ అయితే పెట్టుకుంటానండి. రెండు మూలలు తీసుకొని ఒక పక్కన అతికిచ్చేసి, మళ్ళీ రెండు మూలలు తీసుకొని మళ్ళీ ఇంకొక సైడ్కి తిప్పేసి ఇలాగ అతికిచ్చేస్తే సంపంగి మొగ్గలాగా మంచి సమోసా చిన్న టేస్ట్ అయితే సమోసా టేస్ట్ కూడా వస్తుందండి. అలాగైతే కనుక మనం అన్నీ చేసి ఇలాగ ప్లేట్లు అన్నీ రెడీ పెట్టుకుందాము. చూస్తున్నారు కదా, మొత్తానికైతే రెడీ అయిపోయినాయండి. అన్నీ చేసి పెట్టాను. చేసిన వెంటనే మనము ఆయిల్లో ఫ్రై చేయకుండా కొద్దిగా ఆరనివ్వాలన్నమాట. లైట్గా ఆరనిచ్చిన తర్వాత మనం ఫ్రై అనేది చేసుకోవాలి. నేనైతే కనుక ఆయిల్ కూడా హై మీద వేడి చేయకుండా మామూలుగా ఇవి రెడీ అయ్యేలోపు ఆయిల్ అయితే కనుక బాగా వేడెక్కిందండి నాకు. ఆ లోపు నేను మంట అనేది అస్సలు స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు అస్సలు మంట అయితే కనుక ఎక్కడ నేను పెంచకుండా సిమ్ పైననే ఇవి బాగా డీప్ ఫ్రై చేయాలన్నమాట. వేసిన వెంటనే మనం కలపకూడదండి. వేసిన వెంటనే కలిపితే ఏమవుతుందంటే లోపల ఉన్న కుర్మా ఉంది కదా, అది డ్యామేజ్ అయిపోయి బయటకు వచ్చేస్తుంది ఆయిల్ పైకి. అందుకనేసి మనం కలపకుండా అవి ఎర్రగా అయ్యేంత వరకు మనము టచ్ చేయకుండా ఉండాలి. మధ్యలో ఒక్కసారి టచ్ చేస్తే చాలు. చూస్తున్నారు కదా, మనం ఎలాగేసిన ఆయిల్ అలాగే ఉంది. మనకి ఎక్కడ సంపంగి పువ్వులు అంటే చిన్న సమోసాలు ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా ఎంత చక్కగా వచ్చాయో చూడండి. నూనె ఎలాగేసానో నేను అదే కలర్లోనే ఉంది. ఎక్కడ మనకు మిశ్రమం అనేది బయటికి రాకుండా చక్కగా వచ్చేసాయి. సౌండ్ గురక మంచి సౌండ్ అండి, కరకరలాడే sound. Thank you so much.